ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి 100 రోజులలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని NDA ప్రభుత్వం అనేక రంగాల అభివృద్ధి ధ్యేయంగా పలు నిర్ణయాలు తీసుకుంది. అభివృద్ధితో పాటు పర్యావరణానికి ప్రాధాన్యతనిస్తూ ఏక్ పేడ్ మాకే నామ్, అమ్మ పేరుతో ఒక మొక్క అనే వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రధాని పిలుపుతో దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం ఒక ప్రజా ఉద్యమంగా మారింది. ఇందులో భాగంగా మన రాష్ట్రంలో అమలవుతున్న ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమంపై Akashvani Vijayawada ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు విందాం.
అమ్మ, మొక్క, భూమాత ఈ మూడింటి మధ్య సారూప్యత ఉంటుంది. అమ్మ కుటుంబమంతటినీ సంరక్షిస్తుంది. పర్యావరణంలోని జీవరాశులన్నింటి మనుగడకు మొక్కలు కీలకం. పర్యావరణం అంతటినీ ఓపికతో భరించేది భూమాత. స్వాభావికంగా ఈ మూడింటి మధ్య ఉన్న అనుబంధం మనసులో మాటగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ముడిపెట్టారు. పర్యావరణ సంరక్షణలో భాగంగా అమ్మ పేరుతో ఒక మొక్క నాటండి, ఏక్ పేడ్ మాకే నామ్ అని దేశ ప్రజలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. తద్వారా వన మహోత్సవానికి ఊతమివ్వాలని కోరారు. ప్రధానమంత్రి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం విజయవంతంగా అమలవుతూ పర్యావరణానికి దోహదపడుతోంది. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమ్మ పేరిట ఒక చెట్టు ప్రచారోద్యమాన్ని ప్రారంభించారు. జూన్ 5వ తేదీన ఢిల్లీలోని బుద్ధ జయంతి పార్కులో ఆయన రావి మొక్కను నాటారు. మనం నివసిస్తున్న భూమిని హరితంగా మార్చేందుకు తమ వంతు సేవలు అందించవలసిందిగా ఈ మేరకు ప్రధానమంత్రి ప్రజలకు పిలుపునిచ్చారు. గత దశాబ్ది కాలంగా అందరూ కలిసి చేసిన సంఘటిత కృషి కారణంగా యావత్తు దేశంలో అడవుల విస్తీర్ణం గణనీయంగా పెరిగింది. సుస్థిర అభివృద్ధి దిశగా చేసే ప్రయాణానికి ఇది శుభసూచకమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఈ పర్యావరణ హిత కార్యక్రమం గురించి ప్రధానమంత్రి మరోసారి మన్ కీ బాత్లో ప్రస్తావించారు. వన మహోత్సవంలో భాగంగా అమ్మ పేరుతో మొక్క నాటండి. నేను మా అమ్మ స్మారకార్థం ఒక మొక్క నాటాను. తల్లుల పేరుతో మొక్క నాటే కార్యక్రమం ఉద్యమంలా సాగడం నాకెంతో సంతోషాన్నిస్తోందని తెలిపారు. చాలామంది తమ తల్లులను తీసుకుని వెళ్లి మొక్కలను నాటుతున్నారు. తల్లులు చనిపోయిన వారు వారి ఫోటోలను తీసుకుని వెళ్లి మొక్కలను నాటుతున్నారని, ఆ చిత్రాలను సామాజిక మాధ్యమాల్లో పంచుకుంటున్నారని అన్నారు. ఈ ప్రచారం భూమాతను రక్షించడానికి సహాయపడుతుందని ప్రధానమంత్రి మన్ కీ బాత్లో పేర్కొంటూ,
विश्व पर्यावरण दिवस एक विशेष अभियान शुरू किया गया है। इस अभियान का नाम है एक पेड़ माँ के नाम। मैंने भी एक पेड़ अपनी माँ के नाम लगाया है। मैंने सभी देशवासियों से, दुनिया के सभी देशों के लोगों से ये अपील की है कि अपनी माँ के साथ मिलकर या उनके नाम पर एक पेड़ जरूर लगाएं। और मुझे ये देखकर बहुत खुशी है कि माँ की स्मृति में या उनके सम्मान में पेड़ लगाने का अभियान तेजी से आगे बढ़ रहा है।
ఇలా ప్రధానమంత్రి ప్రారంభించిన ఏక్ పేడ్ మాకే నామ్, అమ్మ పేరుతో ఒక మొక్క ప్రచారం దేశవ్యాప్తంగా కోట్లాది మొక్కలను నాటడానికి ఒక రకమైన సామూహిక ఉద్యమం లక్ష్యంగా ఉంది. ఇందులో భాగంగా మధ్యప్రదేశ్లోని ఒక్క ఇండోర్లోనే 51 లక్షల మొక్కలు నాటారు. రాష్ట్ర వ్యాప్తంగా అమ్మ పేరుతో ఒక మొక్క నాటే కార్యక్రమం విజయవంతంగా అమలవుతోంది. ఈ కార్యక్రమంలో రాష్ట్రానికి చెందిన పలువురు కేంద్ర మంత్రులు, జిల్లా కలెక్టర్లు, అధికారులు, విద్యార్థులు పాల్గొని తమ వంతుగా పర్యావరణ పరిరక్షణలో భాగమయ్యారు. ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమంలో భాగంగా శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పాల్గొని మొక్కలు నాటారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని సూచించారు. ఏక్ పేడ్ మాకే నామ్, అమ్మ పేరుతో ఒక మొక్కను నాటాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారని చెప్పారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కలు నాటడం ద్వారా తల్లిలాంటి ప్రకృతిని కాపాడుకోవచ్చని కేంద్ర మంత్రి వివరిస్తూ,
This is from the program that our Prime Minister Modi ji has announced, Ek Ped Maa Ke Naam. We all love our mother and we all want to show our love to our mother. And what better than planting a tree in her name and showing that we just not only love our mother, we love Mother Nature also. Try to find an opportunity to plant a tree and give back to the nature, give back to the society in a way that is the most best possible way, which is planting a tree.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చిన ఏక్ పేడ్ మాకే నామ్, అమ్మ పేరిట ఒక మొక్క ప్రచారంలో భాగంగా కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ మొక్కను నాటారు. పర్యావరణ పరిరక్షణ కోసం ప్రజలంతా చెట్లు పెంచేలా ప్రోత్సహించేందుకు అమ్మ పేరుతో ఒక మొక్క పేరిట ప్రత్యేక ప్రచారాన్ని ప్రారంభించినట్లు కేంద్ర మంత్రి చెప్పారు. వాతావరణ మార్పులను ఎదుర్కోవడానికి, కాలుష్యాన్ని తగ్గించడానికి, పరిసరాలను పచ్చగా మార్చడానికి ఈ కార్యక్రమం దోహదపడుతుందని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న వాతావరణ మార్పుల సమస్యకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించిన ఏక్ పేడ్ మాకే నామ్, అమ్మ పేరిట ఒక చెట్టు సరైన పరిష్కారమని చెప్పారు. మొక్కలు పర్యావరణానికే కాక మానవాళికి మేలు చేస్తాయని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి తెలిపారు. రాష్ట్రంలో పచ్చదనాన్ని పెంపొందించేందుకు ఏక్ పేడ్ మాకే నామ్ తరహాలో రాష్ట్ర ప్రభుత్వం వన మహోత్సవం పేరుతో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టింది. వన మహోత్సవంలో భాగంగా గుంటూరు జిల్లా మంగళగిరి ఎయిమ్స్ వద్ద ఎకో పార్కులో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ పచ్చదనాన్ని పెంపొందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
ఈ యొక్క చెట్లు పెట్టే కార్యక్రమం ఒక ఉద్యమంగా మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మేము చెప్పినట్టు ఎక్కడ చూసినా 50% పచ్చదనం ఉండేట్టుగా చూస్తాం. మొట్టమొదటి చెట్టు ఒకటి పెట్టండి, ఆ చెట్టుకు మీ అమ్మ పేరు పెట్టండి. కన్న తల్లి మనకు జన్మనిచ్చింది, ఆ తల్లి రుణం తీర్చుకోవడానికి ఒక చెట్టు పెడతామని గట్టిగా మీరు అందరూ చెప్పాలి.
రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా అటవీశాఖ అధికారి చంద్రశేఖర్ పాల్గొన్నారు. జిల్లాలోని అటవీ ప్రాంతంలో ఉన్న ఖాళీ ప్రదేశాల్లో 20,000కు పైగా మొక్కలను నాటామని చెప్పారు. మొక్కలను అటవీశాఖ ఉచితంగా అందజేస్తుందని, ప్రతి ఒక్కరూ తల్లి పేరుతో ఒక మొక్కను నాటి సంరక్షించాలని కోరారు. మొక్కలు నాటి వాటిని సంరక్షించడం ద్వారా భూతాపాన్ని తగ్గించవచ్చని తెలిపారు. పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ ఒక మొక్కను నాటాలని తిరుపతి జిల్లా విద్యాశాఖాధికారి వి శేఖర్ తెలిపారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలోని ఆర్పీబీఎస్ ప్రభుత్వ పాఠశాలలో ఏక్ పేడ్ మాకే నామ్ అమ్మ పేరిట ఒక మొక్క కార్యక్రమాన్ని ప్రారంభించి విద్యార్థులతో కలిసి ఆయన మొక్కలు నాటారు. ఈ సందర్భంగా విద్యాశాఖాధికారి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపుతో ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల చేత మొక్కలు నాటిస్తున్నామని చెబుతూ,
అన్ని స్కూల్స్ లో కూడా మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అవేర్నెస్ కల్పించి స్కూల్లో కూడా మొక్కలు నాటే కార్యక్రమాన్ని తిరుపతి జిల్లాలో అన్ని primary, high schools, UP schools అన్నింటిలో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ZP high school Kalahasti boys high school కి విజిట్ చేయడం జరిగింది. పబ్లిక్ కి అదేవిధంగా పేరెంట్స్ కి ఒక మంచి అవేర్నెస్ కల్పించాలని మెయిన్ కాన్సెప్ట్. అదేవిధంగా సీజన్ లో మొక్కలు కూడా సులభంగా పెరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేయడం జరుగుతుంది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో వైఎస్సార్ జిల్లా కడప నగరంలోని స్థానిక ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ఏక్ పేడ్ మాకే నామ్ అమ్మ పేరిట ఒక మొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ అదనపు డైరెక్టర్ జనరల్ రాజేంద్ర చౌదరి పాల్గొని కళాశాల ఆవరణలో మొక్కలు నాటి విద్యార్థినుల చేత పర్యావరణ పరిరక్షణ ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చెట్లను పెంచడం ద్వారా భవిష్యత్తు తరాలకు మెరుగైన పర్యావరణాన్ని అందించవచ్చని అన్నారు. పర్యావరణాన్ని, ప్రగతిని సమన్వయం చేసుకునేందుకు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. పర్యావరణాన్ని కాపాడుకుని భావితరాలకు మేలు చేయడమే కాక వారికి ఆదర్శంగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కడప క్షేత్ర ప్రచార అధికారి పరవస్తు నాగసాయి సూరితో పాటు సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ అధికారులు పాల్గొన్నారు.
ఏక్ పేడ్ మాకే నామ్ అమ్మ కోసం ఒక చెట్టు కార్యక్రమం ద్వారా పర్యావరణ పరిరక్షణతో పాటు భావితరాలకు కాలుష్యరహిత వాతావరణాన్ని అందించవచ్చని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు వై దొరబాబు తెలిపారు. జిల్లాలోని అల్లవరంలో తల్లి పేరుతో మొక్కను నాటే కార్యక్రమంలో పాల్గొని మొక్కను నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేపట్టిన అమ్మ కోసం ఒక చెట్టు కార్యక్రమాన్ని జిల్లాలోని అన్ని గ్రామాల్లోనూ చేపడుతున్నామని తెలిపారు. ప్రధానమంత్రి పిలుపుతో ఇప్పటికే అనేక గ్రామాల్లో స్వచ్ఛందంగా గ్రామస్తులు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారని వివరించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రజలకు ఇచ్చిన పిలుపుతో కర్నూలు జిల్లా రాయలసీమ విశ్వవిద్యాలయం జాతీయ సేవా పథకం ఆధ్వర్యంలో విద్యార్థులు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా రాయలసీమ విశ్వవిద్యాలయం జాతీయ సేవా పథకం ఎన్ఎస్ఎస్ ఇన్ఛార్జ్ ప్రొఫెసర్ నరసింహులు మాట్లాడుతూ భూమాతకు రక్షణగా ఉండేందుకు, పర్యావరణాన్ని పరిరక్షించుకునేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని కోరారు. అన్ని విద్యాసంస్థల్లో విద్యార్థుల చేత మొక్కలు నాటించాలని పిలుపునిచ్చారు. గుంటూరు జిల్లాలో ప్రజలు స్వచ్ఛందంగా ఏక్ పేడ్ మాకే నామ్ తల్లి పేరిట ఒక మొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ముఖ్యంగా తల్లి పేరుతో మొక్కను నాటడం ఎంతో స్ఫూర్తివంతంగా ఉందని విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమం పర్యావరణంపై అవగాహన కల్పించేందుకు దోహదపడుతుందని గుంటూరుకు చెందిన విద్యార్థి శశికాంత్ ఆకాశవాణికి తెలుపుతూ,
మోడీ గారు అమ్మ పేరిట మొక్క అనే కార్యక్రమాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. కొన్ని మనం నాటిన తర్వాత దాన్ని వదిలేయకుండా దాన్ని చక్కగా చూస్తూ పెరిగేలా మనం చూసుకుంటూ ఉన్నట్లయితే, అలాంటి కార్యక్రమాలు మనం చేయడం వల్ల ఎలాంటి ప్రమాదాలు జరగకుండా మనం కాపాడవచ్చు. సిటీలో చూసుకున్నట్లయితే పొల్యూషన్స్ లెవెల్ చాలా పెరిగినాయి. ఇలాంటివన్నీ తగ్గించాలంటే మనం ఇలాంటి కార్యక్రమాలు చేయాలి. మోడీ గారు ఇలాంటివన్నీ కార్యక్రమాలు చేపట్టడం మాకు ఎంతో ఆనందంగా ఉంది.
ఎన్టీఆర్ జిల్లా గుంటుపల్లి జిల్లా పరిషత్ పాఠశాలలో ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమంలో భాగంగా తల్లులతో కలిసి ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ జి సృజన మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మానవాళి మనుగడ పర్యావరణ పరిరక్షణతోనే సాధ్యమవుతుందని అన్నారు. ప్రకృతి వైపరీత్యాలతో పాటు జీవన విధానంలో వైవిధ్యమైన పరిస్థితులు ఎదుర్కోవలసి వస్తోందని కలెక్టర్ చెబుతూ వాతావరణ సమతుల్యాన్ని సాధించడానికి మొక్కలు నాటడమే సులభమైన ఉపాయమని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సూచనల మేరకు 2025 నాటికి దేశవ్యాప్తంగా 140 కోట్ల మొక్కలు నాటడం లక్ష్యంతో ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు స్పష్టం చేశారు. తల్లిపై ఉన్న ఆప్యాయతకు గుర్తుగా ప్రతి ఒక్కరూ ఒక మొక్కను నాటే కార్యక్రమాన్ని విద్యార్థులతో నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు.
ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమంలో భాగంగా నెల్లూరులోని ప్రభుత్వ పాఠశాలల్లో వనమహోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ క్షేత్ర ప్రచార అధికారి పరవస్తు నాగసాయి సూరి మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణకు చెట్లు దోహదం చేస్తాయని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యావరణానికి మేలు చేసే విధంగా ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమానికి పిలుపునిచ్చారన్నారు. ప్రతి ఒక్కరూ తమ తల్లి పేరుతో ఒక మొక్కను నాటి దాన్ని సంరక్షించాలని కోరారు. నెల్లూరులోని అన్ని నగరపాలక సంస్థ పాఠశాలల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. వాతావరణ సమతుల్యతను కాపాడుకోవడం కోసం విరివిగా మొక్కలను నాటాల్సిన అవసరముందని Central Bureau of Communication of India Guntur క్షేత్ర అధికారి ఆర్ రమేష్ చంద్ర పేర్కొన్నారు. Central Bureau of Communication of India ఆధ్వర్యంలో గుంటూరులోని Vignan Nirula Institute of Science and Technology for Women విద్యాసంస్థలో ఏక్ పేడ్ మాకే నామ్ అమ్మ పేరిట ఒక మొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా కళాశాల నేషనల్ క్యాడెట్ కోర్ NCC వాలంటీర్లు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా రమేష్ చంద్ర మాట్లాడుతూ వాతావరణ పరిస్థితులను కాపాడుకునే బాధ్యత దేశ పౌరుల చేతుల్లో ఉందని అన్నారు. వాతావరణ సమతుల్యత, పెరుగుతున్న ఉష్ణోగ్రతల నుంచి రక్షణ, భూసార రక్షణకు మొక్కలు ప్రాథమికంగా ఉపయోగపడతాయని తెలిపారు. చిత్తూరు జిల్లాలోని పూతలపట్టులో నిర్వహించిన ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమంలో జిల్లా అటవీ శాఖాధికారి చైతన్యకుమార్ రెడ్డి పాల్గొని మొక్కలను నాటారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఏక్ పేడ్ మాకే నామ్ అమ్మ పేరుతో ఒక మొక్క కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని కోరారు. చిత్తూరు జిల్లా వ్యాప్తంగా పాఠశాలలు, ఆలయాల సమీపంలో మొక్కలను నాటుతున్నామని చెప్పారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపుతో ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల చేత మొక్కలు నాటిస్తున్నామని తెలిపారు. త్యాగభావమునకు తరువులే గురువులు అన్నారు జంధ్యాల పాపయ్య శాస్త్రి. చెట్లకు మించిన సేవకులు, ఉపకారులు సృష్టిలో లేరు. వాటి గొప్పదనం గురించి వర్ణించని కవి లేరు. అటువంటి మొక్కలను అమ్మ పేరుతో నాటడంతో పాటు వాటిని సంరక్షించేందుకు ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమం దోహదపడుతోంది. ఏక్ పేడ్ మాకే నామ్ అనేది మన మాతృభూమి పట్ల, ప్రకృతి పట్ల మనకున్న గౌరవాన్ని, అంకితభావాన్ని తెలియచేసే ఒక గొప్ప ప్రయత్నం. పర్యావరణాన్ని పరిరక్షించడమే కాకుండా పచ్చదనంతో కూడిన సుసంపన్నమైన భవిష్యత్తును నిర్మించేందుకు దోహదపడే తల్లి పేరిట ఒక మొక్కను నాటడం, శాశ్వతమైన చిహ్నాన్ని సృష్టించి ప్రకృతికి అందించడమే ఈ కార్యక్రమ లక్ష్యం. అటువంటి ఈ పర్యావరణ హిత ఉద్యమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని సామాజిక చైతన్యం చాటాల్సిన తరుణమిది.
ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమంపై Akashvani Vijayawada ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కథనాన్ని ఇప్పటివరకు విన్నారు. వ్యాఖ్యాత జి అరుణ. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.